మేడ్చల్ పట్టణంలో జగదాంబ జ్యువెలరీ షాప్లో జరిగిన ఘటనా స్థలాన్ని గోషామహల్ MLA Raja Singh పరిశీలించారు. అనంతరం జ్యువెలరీ షాప్ యాజమానిని శేషారాం చౌదరిని ఆసుపత్రిలో పరామర్శించారు. వారి కుటుంబ సభ్యులతో మాట్లాడి ధైర్యం చెప్పారు.
టీవీ నేను కొంచెం కిందికి అన్ను రాజు.
పక్కనే ఉంటుంది జగదాంబ జ్యువెలర్ షాప్. ఆ షాపు లోపల నిన్న మధ్యాహ్నం అంటే దాదాపు 1:40 అవుతుంది, 1:40 ఆ సమయంలో బంద్ పెట్టుకున్నారు.
ఈటీవీ మీదికనన్నా.
ఇంకోవైపు హిందూ దేవాలయ పైన కూడా వాళ్ళు దాడి చేస్తున్నారు, గుళ్ళు కూడా పలగొట్టినారు. పక్కా ఊరు డబిల్పురలో సీతారాము మంచి ఒక విగ్రహాలు ఉండే దాన్ని కూడా వాళ్ళు పలగొట్టినారు. అసలు ఇది ఎవరు చేస్తున్నారు దానిపైన కూడా అధికారులకి రిక్వెస్ట్, ఎంత తొందరగా అంత తొందరగా వీళ్ళకి పట్టుకోవాలని పోలీస్ అధికారులకి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఏ బాబు,
शेषाराम हालत कैसे है इसमें? हेल्थ कैसे है उसका?
ఇప్పుడు ఫస్ట్ అయితే మేము షాప్ పక్కనే ఉంటుంది జగదాంబ జ్యువెలర్ షాప్. ఆ షాపు లోపల నిన్న మధ్యాహ్నం అంటే దాదాపు 1:40 అవుతుంది, 1:40 ఆ సమయంలో బంద్ పెట్టుకున్నారు.
ఈటీవీ మీదికనన్నా.
ఇంకోవైపు హిందూ దేవాలయ పైన కూడా వాళ్ళు దాడి చేస్తున్నారు, గుళ్ళు కూడా పలగొట్టినారు. పక్కా ఊరు డబిల్పురలో సీతారాము మంచి ఒక విగ్రహాలు ఉండే దాన్ని కూడా వాళ్ళు పలగొట్టినారు. అసలు ఇది ఎవరు చేస్తున్నారు దానిపైన కూడా అధికారులకి రిక్వెస్ట్, ఎంత తొందరగా అంత తొందరగా వీళ్ళకి పట్టుకోవాలని పోలీస్ అధికారులకి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఏ బాబు.
शेषाराम हालत कैसे है इसमें? हेल्थ कैसे है उसका?
ఇప్పుడు ఫస్ట్ అయితే మేము షాప్.